ఫ్రెండ్స్ నేను మీ తెలుగు కూర్చు మద్రాసు వచ్చారండి సడన్గా రాకలేస్తుంది కదా అని చెప్పి టిఫిన్ వాడికాడికి వచ్చా చూడండి ఎలా వేస్తున్నాడు ఇది ఎన్న చూసారా భలే భలేస్తున్నాడు మూత పెట్టేశాడు ఇంకో మూత తీశాడు ఇది మన ఇంట్లో పల్లెటూరులో వచ్చేసినట్టుగా దోశలు లాగా ఉన్నాయి కానీ ఇది ఆపం అంటారండి దీన్ని దీనికి సాంబారు చట్నీ ఎలా తింటున్నారు అందరూ రెడీ అయితే அவெர்ட்டிகே சேச்சது ஆச செவியல்ல இருந்து செஞ்சு இதான் நார் என்னே என்னைப் போடறாயா ஜாதிக் பார்மட் ஆமா காலேல ஏத்துனாய் போதே அவடலலாம் பெருக்க முடியாது அது போடு 90 90 90 ఆప అంట తమిళ్లో తెలుగులో అనేది అట్ట అంటాము ఇలా ఆపం అంటున్నారు చాలా బాగుంది టేస్టీగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి టీ నగరు బస్టాండ్కి ఆపోజిట్లోనే ఉంది హోటల్ ట్రై చేయండి